Hallelujah, praise the lord. దేవునికి వందనములు, మీకందరికీ వందనములు. ఈ ఉదయకాల దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. కీర్తన గ్రంథంలో చూచినట్లుగా మనము అందరము దేవుని మందిరములో నాటబడాలి. ప్రతి ఆదివారము మందిరములో కనిపించాలి. ఆదివారము ప్రార్థనలోను వాక్యములోను దేవుని సన్నిధిలోను మనము ఉండాలి. మనము ఆదివారము ప్రతి ఆదివారము దేవుని మందిరములో దేవుని సన్నిధిలో మనము దేవుని స్తుతిస్తూ దేవుని మందిరంలో మనం నాటబడాలి. అలా నాటబడినప్పుడు మనము వర్ధిల్లుతాము అని వాక్యంలో చూస్తున్నాము. మనము బైబిల్ గ్రంథంలో చూచినట్లయితే సమూయేలును చూడగలుగుతూ ఉన్నాము. హన్నా ప్రార్థించింది కుమారుడి కొరకు, దేవుడు సహాయము చేశాడు. అయితే చిన్న బాలుడైన సమూయేలును హన్నా దేవునికి ప్రతిష్ఠితుడిగా అప్పగించింది, యాజకుడకు అప్పగించింది, దేవుని సన్నిధికి సమర్పించుకుంది హన్నా. చిన్న బాలుడు దేవుని మందిరములో పరిచర్య చేస్తూ ప్రార్థిస్తూ స్తుతిస్తూ పరిచర్యలో ఉన్నప్పుడు దేవుడు సమూయేలుకు తోడుగా ఉన్నాడు. సమూయేలును ఆశీర్వదించాడు, సమూయేలును వర్ధిల్ల చేశాడు. సమూయేలుతో చేయబోయే కార్యములన్నీ దేవుడు సమూయేలుని పిలిచి యెహోవా ప్రత్యక్షమై సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగా మనము దేవుని మందిరంలో నాటబడాలి, దేవుని మందిరంలో పరిచర్య చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. మనము చేస్తున్నప్పుడు మనల్ని చూసి పిల్లలు కూడా దేవుని మందిరంలోనికి రావడం, పరిచర్య చేయడం నేర్చుకుంటాడు. తల్లి చేసే పరిచర్య, తల్లి చేసే ప్రార్థన, వినయ విధేయత స్వభావాలు సమూయేలు నేర్చుకొని తల్లి మాదిరి దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడి చేయబోయే కార్యములన్నీ సమూయేలుకు తెలియజేశాడు దేవుడు. అలాగా సమూయేలును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, వర్ధిల్ల చేశాడు. దావీదును చూడగలుగుతూ ఉన్నాము. దేవుని మందిరానికి వెళ్ళాలని జనులు అన్నప్పుడు దావీదు సంతోషించాడు. అలాగా మన మందిరానికి రావాలని ఆశ ఉండాలి. మందిరంలో ఉన్నప్పుడు మనకు గొప్ప ఆశీర్వాదము కలుగుతాది. మందిరంలో ఉన్నప్పుడు మనకు దీవెనలు, సమాధానము, నెమ్మది కలుగుతాది. మందిరంలో ఉన్నప్పుడు వాక్యము చేత ఆదరించబడతాము, సంతోషము కలిగి ఉంటాం. మందిరంలో ఉన్నప్పుడు మనము మన మీద దేవుడి కనుదృష్టి ఉంటుంది. మందిరములో నాటబడినప్పుడు, దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు, దేవుని స్తుతిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు దేవుడు మనల్ని కనులారా చూసి ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా తండ్రి, అయా ప్రభువా, నీ మందిరంలో మేము నాటబడాలి ప్రభువా, పరిచర్య చేస్తూ స్తుతిస్తూ ఉండాలి. అలాగా మేము ఉన్నప్పుడు తండ్రి మిమ్మల్ని మమ్మల్ని వర్ధిల్ల చేసే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా వాగ్దానం మా పట్ల నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.